అత్తగారి మోసం కోడలి రివేంజ్. ఒక అడవిలో అత్యాశ కాకి ఉంది. తనకు డబ్బులంటే మహాపిచ్చి. అలా తన కోరిక తీరాలంటే ఎక్కువ కట్నం తెచ్చే కోడలు కోసం ఆ అత్యాశ కాకి ఎదురుచూస్తుంది. మొత్తానికి ఆ కాకి కోరిక తీరే సమయం వచ్చిందో ఏమో కాని పెళ్ళిళ్ల పేరయ్య చిలుక వచ్చి ఆ తల్లి కాకితో, అమ్మా కాకిగారు, మీరు కోరినట్టే మీ అబ్బాయి పావురానికి ఒక చక్కటి సంబంధం చూశాను. ఏం మాట్లాడుతున్నావయ్యా పేరయ్య, నేను కోరింది చక్కటి సంబంధం కాదు, దండిగా కట్నం తెచ్చే సంబంధం. అదేనమ్మా, అలాంటి సంబంధమే ఒకటి చూశాను. పక్క అడవిలో ఉండే పిచ్చుక కుటుంబంలో ఆఖరి పిల్ల ఈ అమ్మాయి. వాళ్ళైతే కట్నం విషయంలో ఏ లిమిటేషన్ పెట్టుకోలేదు. కేవలం తమ పిల్లకి పెళ్లి కొడుకు నచ్చడం, అతను చేస్తున్న పని ఆ పిల్లకి నచ్చడం, అంతేనమ్మా వాళ్ళ కండిషన్లు. మరింకేమయ్యా, ఎలాగైనా ఆ సంబంధం సెట్ చేసేయ్ మా వాడికి. నీకు రావలసిన కమిషన్ సంగతి నేను చూసుకుంటాను అంటూ తన అత్యాశ తీరడానికి ఆ పెళ్లిళ్ల పేరయ్యకి డబ్బు ఎరగా వేసింది. అలా అత్యాశ కాకి కోరుకున్నట్టే తన కొడుకు పావురానికి ఒక పెద్దింటి పిచ్చుకతో పెళ్లి జరిగిపోయింది. ఆమె కోరినట్టే ఎక్కువ కట్నం తనకు చిక్కింది. ఇక కోడలు కూడా మంచి పిల్లే కావడంతో ఆమె తెచ్చిన కట్నం డబ్బులు అత్తగారి దగ్గరే ఉంచమని చెప్పింది. అలా ఆ కాకి సంసారం సాఫీగా నడిచిపోతుంది. ఒకసారి ఒక గ్రద్ద వచ్చి అత్యాశ కాకితో, చూడవే కాకి, ఇది చాలా గొప్ప అవకాశం, నన్ను నమ్ము. ఆ అడవిలో ఉన్న ఆ ధనవంతుడికి పీకల మీదకి ఏదో సమస్య వచ్చింది కనుక చాలా అర్జెంటుగా డబ్బులతో అవసరం పడింది. అందుకే ఈ అవసరంలో ఆదుకున్న వాళ్ళకి తాము ఇచ్చిన దానికి మూడింతలు కలిపి ఇస్తామంటున్నాడు. ఆలోచించుకో, నీ దగ్గర ఏవైనా డబ్బులుంటే చూడు. ఎంత, ఒక 10 రోజుల్లో నీ డబ్బులు మూడంతలైపోతాయి. నిజంగానే కదా గద్దా, ఎందుకంటే నా కోడలు తెచ్చిన కట్నం డబ్బులు నా దగ్గరే ఉంచమంది. ఇప్పుడు నువ్వు చెప్తుంటే అవి ఇవ్వాలనే ఉంది, కాని కోడలు కట్నం డబ్బులు కదా అని ఆలోచిస్తున్నాను. ఓసి నా పిచ్చి కాకి, ఇది మరీ మంచి విషయం కదే. కోడలు తెచ్చిన కట్నం డబ్బులు అటు ఇచ్చావనుకో, 10 రోజుల తర్వాత ఇచ్చే ఆపై డబ్బులు నీకే మిగులుతాయి కదా, మళ్ళీ నీ కోడలి కట్నం డబ్బులు ఇచ్చేయొచ్చు కదా అంటూ గ్రద్ద చెప్పిన మాటలకి ఆ అత్యాశ కాకి బుట్టలో పడింది. అందుకే తన కోడలికి తెలియకుండా ఆమె తెచ్చిన కట్నం డబ్బుల్ని ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్లకిచ్చింది. అలా ఆ గ్రద్ద మాట ఇచ్చినట్టుగా 10 రోజులు దాటిపోయాయి. ఆ తరువాత కొన్ని నెలలు గడుస్తున్నా తాను ఇచ్చిన డబ్బులు వెనక్కి తిరిగి రాలేదు. కాని ప్రతి నెల ఆ డబ్బులకి వడ్డీగా మాత్రం కొంత కొంత డబ్బులొస్తున్నాయి. అందుకే తాను డబ్బులిచ్చిన వాళ్ల దగ్గర గట్టిగా అడగలేక తేలుకుట్టిన దొంగలాగా టెన్షన్ పడుతూ బ్రతికేస్తోంది ఆ అత్యాశ కాకి. ఒకరోజు కోడలి పిచ్చుక తన అత్త దగ్గరికి వచ్చి, అత్తయ్య, నేను మీ అబ్బాయి నిన్న ఒక చక్కటి సైట్ చూసొచ్చాం. అది టోటల్ పేమెంట్ ఒకేసారి చేసేస్తే చాలా తక్కువ రేటుకు వస్తుంది. కాబట్టి నా కట్నం డబ్బులు మీ దగ్గర ఉన్నాయి కదా, అవి ఇచ్చారంటే ఆ సైట్ కొనేసేయచ్చు అనేసరికి అత్తగారి గుండెలో రాయి పడింది. అప్పటికి తప్పించుకోవడానికి, అవునా తల్లి, ఒక్క వారం రోజులు ఆగకూడదు. మన బంధువుల్లో ఒక ముఖ్యమైన వాళ్లు పోయారు. ఇలాంటి సమయాల్లో మనం పెద్ద బీరువాని తెరవం కదా, అది మన ఇంటి పద్ధతి. సరేలేండత్తయ్యా, ఒక వారమే కదా, ఆ తర్వాత చూద్దాం అంటూ అప్పటికి ఏదో ఒక అబద్ధం చెప్పేసి ఆ గండాన్ని దాటింది. కాని మళ్లీ వారం తర్వాత కోడలు మరోసారి డబ్బులు ఇవ్వమంది. కాని అప్పుడు కూడా ఈ అత్తగారు నిజం చెప్పకుండా మరో అబద్ధంతో విషయం దాటేసింది. తన అత్తగారు డబ్బులు అడిగినప్పుడల్లా అబద్ధాలు చెప్పడంతో కోడలి పిచ్చుకకి అనుమానం వచ్చింది. అసలు నేనిచ్చిన డబ్బులు నాకివ్వమంటే ఎందుకు అత్తయ్య అంత కంగారు పడిపోతున్నారు? పైగా డబ్బులివ్వడం మానేసి ఏవేవో సాకులు చెప్తున్నారు. అసలు అత్తయ్య ఆ డబ్బులు ఉంచారా లేదా? అందుకే ఒకరోజు తన అత్తగారిని ఫాలో అవుతూ వెళ్లి దూరంగా నిలబడి గమనించగా తన అత్త ఒక గ్రద్దతో, అసలిన్ని తిప్పులు నీవల్లే వచ్చాయి నాకు. అటు నా కోడలు అస్తమాను ఆ డబ్బులు ఇవ్వమని అడుగుతూనే ఉంది. తనకేం చెప్పాలో నాకు తెలియడం లేదు. ఇది మరీ బాగుంది, మధ్యలో నన్నంటావేంటి? నేనేదో నీకు 4 రూపాయలు ఇప్పిద్దామని చెప్పాను. అయినా నీకు చెప్పినంత డబ్బు చేతికి రాకపోయినా వడ్డీ కింద ఎంతో కొంత డబ్బులు ఇస్తున్నాడుగా ఆయన. నీ కోడల్ని ఏదోలాగా నువ్వే మేనేజ్ చేసుకో అంటూ ఆ కాకి గ్రద్ద మాట్లాడుకున్న మాటలు దూరంగా ఉండి విన్న కోడలు పిచ్చుక ఇలా అనుకుంటుంది. అమ్మా నా అత్యాశ అత్త, మా వాళ్ళిచ్చిన కట్నం డబ్బులు నీ దగ్గర ఉంచమంటే ఆ డబ్బుల మీద లాభం సంపాదించుకుందామనుకున్నావా? తీరా డబ్బులడిగితే ఏవేవో కారణాలు చెప్తున్నావా? చెప్తా నీ సంగతి, ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావో. ఆ మరునాడు తన భర్త పావురం సమక్షంలోనే తమ డబ్బు తనకిచ్చేయమని అత్తగారిని గట్టిగా నిలదీసింది ఆ కోడలు. అయినా కూడా అత్యాశ కాకి ఏమీ మాట్లాడడం లేదు. అప్పుడు కొడుకు పావురం కలగజేసుకుంటూ, అమ్మా, అసలు ఆ డబ్బును ఏం చేశావే? ఇన్నిసార్లు అడుగుతోంది కదా, వాళ్ళ పుట్టింటి వాళ్ళిచ్చిన డబ్బు దానికి ఇచ్చేయొచ్చు కదా అని కొడుకు నిలదీసేసరికి ఏం చెప్పాలో తెలియక తెలివిగా మరో అబద్ధం ఆడేసింది. ఏం చెప్పాలిరా, అంతా నా కర్మ. మరి ఇంట్లో దొంగలు పడి ఆ డబ్బులు దోచుకుని పోయారు. ఆ విషయం నీకు కోడలికి చెప్తే ఎక్కడ నన్ను అపార్థం చేసుకుంటారో అని చెప్పలేదు అని అత్తగారు ప్లేట్ తిప్పేసేసరికి ముందే విషయం తెలిసిన కోడలు పిచ్చుక మనసులో, అమ్మ నాతో మొత్తం డబ్బు పోయిందని ఓ ఏడ్పు ఏడ్చేస్తే నీ కొడుకు నమ్మేస్తాడని ఈ అబద్ధం చెప్పావా? అంటే మా వాళ్ళిచ్చిన కట్నం డబ్బు మొత్తం కొట్టేయాలని ప్లాన్ వేశావన్నమాట. నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసులే అనుకుని పైకి మాత్రం, సరేలేండి, మన డబ్బు నగలు పోయాయని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా మరి?
అబ్బే, డబ్బు నగలు పోలేదమ్మా, ఒట్టు డబ్బే పోయింది. అది కూడా నువ్విచ్చిన డబ్బే. అయినా పోలీస్ కంప్లైంట్ ఇస్తే మన ఇంటి పరువు పోతుందని నేను కంప్లైంట్ ఇవ్వలేదు. సరేలేండి, అయ్యిందేదో అయిపోయిందిగా. ఎక్కువ అల్లరి చేసుకుంటే మన పరువే పోతుంది మీరన్నట్టు అంటూ తన అత్తగారిని వదిలేసినట్టు నటన మొదలుపెట్టింది. కాని ఆ తెలివైన కోడలు తన అత్తకి బుద్ధి చెప్పాలని రాత్రికి తన అత్త మంచి నిదట్లో ఉన్న సమయంలో ఆమె బీరువాలో ఉన్న చాలా ఖరీదైన నగలని దొంగిలించింది. ఆ విషయాన్ని 2 రోజుల తర్వాత గమనించిన అత్తకాకి లవోదివోమని గోలపెట్టసాగింది. ఒరేయ్ అబ్బాయ్, మనింట్లో మొదటిసారి దొంగలు పడ్డారా. నా పుట్టింటోళ్ళు ఇచ్చినవి, మీ నాన్న చేయించినవి అన్ని నగలు కొట్టుకెళ్ళిపోయార్రా. అదేంటమ్మా మొదటిసారేంటి? మొన్ననే నీ కోడలి కట్నం డబ్బులు పట్టుకుపోయారు కదా. అదే లేరా, ఏదైతే ఏముంది, నా నగలన్నీ పోయాయి. పద పోలీసులకి కంప్లైంట్ ఇద్దాం. అదేంటత్తయ్యా, నా డబ్బు పోయిందన్నప్పుడు కంప్లైంట్ ఇద్దామంటే ఇంటి పరువు పోతుందన్నారు. మరి ఇప్పుడు మీ నగలు పోయాయంటే కంప్లైంట్ ఇద్దాం పదా అంటున్నారు. మరి ఇప్పుడు పరువు పోదా అని కోడలు అడిగేసరికి తను ఇరుక్కుపోయానని అర్థం చేసుకుంది. అందుకే ఇంకా వేరే దారిలేక అసలు తన అత్యాశతో పడిన కక్కుర్తి ఏంటో, ఆ డబ్బుని బయటకు ఎలా ఇచ్చిందో మొత్తం చెప్పేసింది. అప్పుడు తన కొడుకు తల్లి బుద్ధికి సిగ్గుపడి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. కోడలు మాత్రం తన డబ్బులు తిరిగిస్తేనే ఆ నగలు తిరిగిస్తాను అని చెప్పింది. ఆ విధంగా తన అత్యాశతో ఒక కాకి అత్త చేసిన పనికి తను ఆశపడిన డబ్బు కన్నా రెట్టింపు విలువైన తన నగలను చేజార్చుకుంది.